ది పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ సర్వసభ్య సమావేశం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలను ఆదివారం వైభవంగా నిర్వహించారు. సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. వ్యక్తిగా కన్నా సమిష్టిగా ఉంటే అనేక విజయాలను సాధించవచ్చునని, అందుకు ముప్పై ఏళ్లుగా అనేక సేవా కార్యక్రమాలను చేస్తున్న ది పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ నిదర్శనమని అనంతపురం మున్సిపల్ కమిషనర్ బి బాలస్వామి అన్నారు. ది పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ముప్పైవ వార్షికోత్సవ వేడుకలను ఆదివారం ముత్యంశెట్టిపాలెంలోని కళ్యాణ మండపంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన బి బాలస్వామి మాట్లాడుతూ సొసైటీ తరపున పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తూ నిజాయితీగా పనిచేస్తున్న కార్యవర్గాన్ని ప్రశంసించారు. సొసైటీ అధ్యక్షుడు జొన్నాదుల నరసింహారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆవిర్భవించిన ది పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ సేవా కార్యక్రమాలను వివరించారు. సొసైటీ ఉపాధ్యక్షుడు అక్కల శ్రీరామ్ తన స్వాగతోపన్యాసంలో సంస్థ సాధించిన పురోగతిని వివరించారు. ఇదే వేదికపై ముప్పైవ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించిన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవాన్ని గౌరవ అధ్యక్షుడు రాజాబత్తుని బ్రహ్మం నిర్వహించారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి బీజేనే నరేంద్రబాబు, కోశాధికారి దివ్య పురుషోత్తం, జొన్నాదుల మహేష్, ఓంకార్ ప్రసాద్, టీవీ కృష్ణారావు, పరమేశ్వరరావు, హేమంత్, పంచుమర్తి భాస్కర్, కటకం శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
ది పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ముప్పైవ వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం నవంబర్లో ఈ కళ్యాణ మండపం, ఈ పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ అనేది ఆవిర్భవించడం జరిగిన తర్వాత అనేక సేవా కార్యక్రమాల్లో మరి వైద్య మెడికల్ క్యాంపులు కానివ్వండి, ఫ్రీ బుక్ డొనేషన్స్ కానివ్వండి, అలాగే స్కాలర్షిప్స్ అనేక కార్యక్రమాలు నిర్వహించుకుని tenali పట్టణంలో ఉన్నటువంటి దాతలే కాకుండా tenali చుట్టుపక్కల గ్రామాలు, పట్టణాల్లో ఉన్నటువంటి దాతల సహకారంతో ముందుగా నాన్ ఏసీ కళ్యాణ మండపాన్ని నిర్మించుకున్నాం. ఆ తదుపరి ఒక కోటి నలభై లక్షల పైచిలుకు ఖర్చుతో ఏసీ కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి ఒక్క సభ్యుడిని, ప్రతి ఒక్క దాతని పిలిచి సన్మానించుకొని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున అందరితోటి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటా ఉన్నాం. దాతల సహకారంతో మున్ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సంఘంలో ఉన్నటువంటి నిరుపేదలైన పద్మశాలి యువతి యువకులు విద్యలో ముందంజ వేయడానికి పద్మశాలి వెల్ఫేర్ సొసైటీ ముందుంటుందని చెప్పేసి ఈ సమావేశం సందర్భంగా.
tenali ముప్పయో వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ నూతన కమ్యూనిటీ ఎన్నుకోవటం జరిగింది. ఈ నూతన కమిటీలో ప్రెసిడెంట్గా శ్రీ జొన్నాదుల నరసింహారావు గారు, సెక్రటరీగా భట్టు జగత్కోటి నరేంద్రబాబు, ట్రెజరర్గా దివి పురుషోత్తం గారిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా అక్కల శ్రీరామ్, ఇంకో ఉపాధ్యక్షులుగా శ్రీ జొన్నాదుల మహేష్, పంచుమర్తి భాస్కర్, టీవీ కృష్ణారావు గారు ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాల్లో ముందుండి ఈ సంస్థ ముప్పై వసంతాలు జరుపుకున్న సందర్భంగా చాలా ఆనందం ఉంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విద్యార్థులకి స్కాలర్షిప్స్, బుక్స్ పంచిపెట్టడం, తర్వాత పేద విద్యార్థులకి వివాహ పరిచయం చేయడం, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమంలో ముందున్నాం. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలని.